వర్మన్నా నీ వెంట కదిలేను ఈ జనము, నరేంద్ర నీవేలే బాపట్లకు ధైర్యం ఓ.
ఇప్పుడు వరకు జరిగిన 1 ఇయర్లో మనం ఇప్పుడు దాకా నేను మీకు అందుబాటులో ఉన్నానా లేదా, నేనేమైనా పనులు చేస్తానా లేదా, ఇక నుంచి నేనేమైనా చేయాల్సి ఉంటే మీ సూచనలు అవన్నీ నాకు ఇచ్చివ్వండి. అలాగే వార్డులో ఉన్న సమస్యల మీద మనం ఒక్కొక్కటి ఒకటి డబ్బులు ఉండాలి బట్టి అది మురికి కాలువలు అవ్వచ్చు, ఎల్ఈడి లైట్లు అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, జనరల్గా మనకు అవసరమైన నీళ్ళు నిలబడకుండా డ్రైనేజ్ బాగుంటాయి. మీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే 10 ఎకరాల వ్యవసాయం ఉంటే ఒకటి చేస్తాడు మీ తర్వాత. కానీ ఇద్దరు మళ్ళీ ఏ ఉద్యోగాలు చూసుకుంటానికి బయటికి వెళ్ళాల్సిందేగా. మరి ఉద్యోగాలు చూసుకుంటానికి బయటికి వెళ్ళాలంటే పరిశ్రమలు అక్కడ ఉండాలిగా, ఉన్న పరిశ్రమలో ఉన్నోళ్ళు ఉంటారుగా. మరి కొత్త తరానికి కొత్త పరిశ్రమలు రావాలిగా. రావాలంటే ఒక నమ్మకం ఉన్న లీడర్ ఉండాలిగా. ఆ నమ్మకం ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు. కేవలం నమ్మకంతో విజనరీతో ఇండస్ట్రీలు ఇప్పుడు మనకు వస్తాయి. ఎంత వచ్చినాయి అంటే సుమారుగా 8 నుంచి 9 లక్షల కోట్ల రూపాయలు 1 ఇయర్లో వచ్చింది. బీపీసీఎల్ 95,000 కోట్లు దగ్గరలో వస్తున్నారు. ఎంతో మంది రైలు ఎక్కి ఉద్యోగం చేసుకొస్తారు రేపు రాబోయే రోజుల్లో. చదువుతున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్, TCL, LG, ఇలా చాలా ఇండస్ట్రీలు వచ్చినాయి. ఆ పేపర్లు కూడా వచ్చిన ఇండస్ట్రీలు చేస్తున్నాం. ఇండస్ట్రీల వల్ల లాభం ఏంటి? మన పిల్లలకు ఉద్యోగం రావటం ఒకటే కాదుగా. వాళ్ళు ఎప్పుడైతే లాభాలు తెచ్చుకుంటారో, ఎప్పుడైతే ఆ ప్రొడక్ట్ సేల్ చేస్తారో దాని ద్వారా GST వస్తుంది, అంటే ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, సర్ఛార్జీల రూపంలో ఎన్నో వస్తాయి. ఇవన్నీ కలిపి మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. దాన్నే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాలా అని ఎప్పుడు చెబుతూ ఉన్నారు. ఆ సంపద సృష్టించే దానిలో చంద్రబాబు నాయుడు చేసే కృషి, ఆయన విజనరీ, ఆయన నిజాయితీని మనం ఎప్పుడు కాపాడుకుని ఇక్కడి నుంచి రాబోయే 9 ఏళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనం అట్టు పెట్టుకోవాలంటే మన తెలుగుదేశం జెండాను కాపాడుకోవాలి, తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి. ఆ తెలుగుదేశం పార్టీని కాపాడుకున్నందువల్ల లాభం ఏంటంటే ఒకే లాభం, మన కుటుంబాలు బాగుంటాయి, మన రాష్ట్రం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన భవిష్యత్తు బాగుంటుంది.
మన పిల్ల బాగుంటారు, మన పిల్ల బాగుంటారు. మనం
దానికోసం మన విధ్వంసాన్ని మీరు చూశారు. ఇది ప్రతి ఇంటికి వెళ్ళి 1 ఇయర్ అయిన సందర్భంగా సుపరిపాలనకి తొలి అడుగు అని 4 పర్యాయాలు, 3 పర్యాయాలు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా చేశారు. నాలుగోసారి ఇప్పుడు అయ్యారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక 1 ఇయర్ కాలం పూర్తయింది. చంద్రబాబు నాయుడు 4.1 అని చెబుతూ తొలి అడుగుకి మనం సుపరిపాలనలో తొలి అడుగు అని మనం ముందుకు.
అది మనం జెండాలు పట్టుకుని ఏసీ గదుల్లో కూర్చుని మనం చేస్తే సరిపోదు కదా. అందుకే చంద్రబాబు నాయుడు గారు డోర్ టు డోర్ కార్యక్రమం పెట్టారు.